జతపరచండి. చాంపింగ్ ఏ రోగాల బారి నుండి కాపాడే పదార్థాలు. 2 కట్టింగ్, బి చిన్న చిన్న ముక్కలుగా తరగడం, 3 యాంటీ ఆక్సిడెంట్లు, సి కలవడం, 4 కెరోటినాయిడ్, డి పెద్ద పెద్ద ముక్కలుగా కొయ్యడం, 5 మిక్సింగ్, ఈ రక్తాన్ని శుద్ధి చేసే పదార్థాలు. ఆన్సర్ BDEC. Second question, ఈ కింది వానిలో సరైనది గుర్తించండి. ఆప్షన్ ఏ పండ్లను నిల్వ చేసే పదార్థాలు చక్కెర పాకం, తేనె. ఆప్షన్ బి పచ్చాలు నిల్వ చేసే పదార్థాలు ఉప్పు, కారం, నూనె, పసుపు పొడి. ఆప్షన్ సి తీర ప్రాంతాలు చేపలు నిల్వ చేసే విధానం పొగబెట్టడం. ఆప్షన్ డి టమాటాలో సి విటమిన్ ఉంటుంది. ఆన్సర్ అన్ని సరైనవి, ABCD సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైనది కానిది గుర్తించండి. ఏ వెజిటేబుల్ క్వారింగ్ కూరగాయలను ఉపయోగించి వివిధ రకాల ఆకారాలు, డిజైన్లతో అందంగా అలంకరించడం. ఆప్షన్ బి సలాడ్ అనే పదం సలాటా అనే గ్రీక్ పదం నుండి వచ్చింది. ఆప్షన్ సి కాలం చెల్లిన ఆహార పదార్థాలను తినడం వల్ల మన ఆరోగ్యానికి బలం వస్తుంది. ఆప్షన్ డి మార్కెట్లో దొరికే కొన్ని నిల్వ చేసిన ఆహార పదార్థాల్లో హానికర రసాయన పదార్థాలు ఉంటాయి. Answer BC. Next question, పొగబెట్టి నిల్వ చేయు ఆహారం. ఆప్షన్ 1 మొక్కజొన్న, ఆప్షన్ 2 చేపలు, ఆప్షన్ 3 టమాటాలు, ఆప్షన్ 4 పైనాపిల్. ఆన్సర్ చేపలు. నెక్స్ట్ క్వశ్చన్, సలాటా అనగా? ఆప్షన్ 1 తీయదనం, ఆప్షన్ 2 చేదు, ఆప్షన్ 3 ఉప్పదనం, ఆప్షన్ 4 రుచికరం. ఆన్సర్ ఉప్పదనం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో వేటిని వేయించి ఆహార పదార్థాలను తయారు చేస్తారు? ఆప్షన్ 1 బంగాళదుంప, ఆప్షన్ 2 పెసాళ్ళు, ఆప్షన్ 3 మినుములు, ఆప్షన్ 4 చిలకడ దుంప. ఆన్సర్ బంగాళదుంప.
నెక్స్ట్ క్వశ్చన్, రాజస్థాన్లో బాగా ఎక్కువగా ఉత్పత్తి అయ్యే ఆహార ధాన్యాలు? ఆప్షన్ 1 మొక్కజొన్న, సజ్జలు, రాగులు. ఆప్షన్ 2 కంది, గోధుమ, జొన్న. ఆప్షన్ 3 జొన్న, రాగి, గోధుమ. ఆప్షన్ 4 మొక్కజొన్న, సజ్జలు, గోధుమలు. ఆన్సర్ మొక్కజొన్న, సజ్జలు, గోధుమలు. ఇది క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైనవి గుర్తించండి. ఆప్షన్ ఏ సుగంధ ద్రవ్యాలు యాలకులు, లవంగలు, దాల్చిన చెక్క. బి డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం, కిస్మిస్. సి చికోరి జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. డి బీట్రూట్లు మాంసకృతులు సమృద్ధిగా ఉంటాయి. Answer B C.